ఇదైనా నువ్వు చేసే ఇదనే సంస్కారం, ఇదనే పద్ధతి. ఇవాళ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వంలో కూర్చొని ఆదేశాలు ఇవ్వగానే ధర్నాలు చేసినటువంటి కార్యకర్తల నాయకులను అప్పీల్ చేస్తున్నా. మా మీద దాడి పురుగొల్పేటువంటి ఎమ్మెల్యేలకు అప్పీల్ చేస్తున్నా. మా మీద దాడి చేస్తే ఏమవుతుంది మీకు? Is it fair? Is it the way to run the government? Please అంటే అర్థం చేసుకోండి. మీరు బానిసలా? మీరేమన్నా మీ మెదళ్ళు పనిచేస్తలేవా? మీకు తెలియదా? మీకు తెలియదా ఎంత? అరే కరువు వచ్చింది, పంటలు పండినాడు ఒక అర్థం ఉంది, కానీ అన్నీ ఉండి కూడా పంట లేకుండా నాశనం చేసిండు ముఖ్యమంత్రి గారు. This is first time. రైతులు ఒక్కొక్కసారి నీళ్లు ఒక్కొక్కసారి బిందెల మీద మోసుకుపోయి కాపాడుకుంటారు పంటల్ని, ట్యాంకర్తో పట్టుకొని కాపాడుకుంటారు రైతులు, కిలోమీటర్ తరబడి పైపులు వేసుకొని కాపాడుకుంటారు రైతులు. కానీ కళ్ళ ముందు బాయిల నీళ్ళుండి, కళ్ళ ముందు చెర్ల నీళ్ళుండి, నా కమలాపురం చెరువు ఇప్పుడు ఇప్పటికి మత్తడి పడే స్థాయి ఉన్నది. మీరు ఇప్పుడు పోయి చూడండి, ఒక ఎకరం కూడా పంట వేయలేదు. గిదా మీరు చేసే పని మీ కళ్ళు కనపడతలేవా? ఎమ్మెల్యేలు మంత్రులు అడుగుతున్నా నేను. పదవులు కావాలి కావచ్చు మీకు, కానీ బానిసలేక బతకండి.